శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, బహుళపక్షం, శనివారం, ఇరవై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, షష్ఠి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, పుబ్బా నక్షత్రం తెల్లవారుజామున ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు, వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి రెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఎనిమిది గంటల పదమూడు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల వరకు, శుభ సమయం ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు, సాయంత్రం మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరం చదవండి. ఓం నమో నారాయణ ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. మేషరాశి. కుటుంబపరమైనటువంటి బరువు బాధ్యతలు మరింతగా పెరుగుతాయి. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రాక ఇబ్బందికరమైన వాతావరణానికి కారణమవుతుంది. వృషభ రాశి. రుణాలు తీర్చాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో ఊహించనటువంటి మలుపులు ఎదురవుతాయి. మిథున రాశి. చేపట్టినటువంటి కార్యక్రమాలలో విజయం సాధిస్తారు. మంచి నాణ్యత కలిగినటువంటి వస్తువులని అమ్మాలని దృఢ నిర్ణయం తీసుకుంటారు. కర్కాటక రాశి. గొడవలకు, వివాదాలకు సాధ్యమైనంత వరకు దూరంగా ఉంటారు. రాజకీయ నాయకులతోటి పరపతి పెంచుకునే ప్రయత్నాలు కలిసొస్తాయి. సింహరాశి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వృత్తిపరమైనటువంటి మంచి అవకాశాలు లభిస్తాయి. కన్యారాశి. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆకస్మిక ధనలాభం. తులారాశి. ప్రయత్నలోపం లేకుండా స్నేహితులతో వివాదాలను పరిష్కరింపజేసుకునే ప్రయత్నాలు చేస్తారు. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. వృశ్చిక రాశి. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. భూ విషయాలలో పురోగతిని సాధిస్తారు. ధనస్సు రాశి. పరిచయాలు పెంచుకునే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. వృత్తిపరమైనటువంటి ఆలోచనలు, బాధ్యతలు సక్రమంగా నిర్వహించగలుగుతారు. మకర రాశి. వ్యాపారాలలో ఆచితూచి నిర్ణయాలను తీసుకుంటారు. కార్యానుకూలత ఏర్పడుతుంది. కుంభరాశి. దూర ప్రయాణాలు లాభిస్తాయి. వ్యాపారంలో స్వల్పమైన పురోగతిని మాత్రమే సాధిస్తారు. మీనరాశి. విధి విధానంగా కొన్ని కార్యక్రమాలను గట్టెక్కించే ప్రయత్నం చేస్తారు. ప్రజా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి.